నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. 2025 తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది? ఆ రోజు యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. ఇది హిందువులకు అత్యంత పవిత్రమైన తొలి పండుగ. 2025 ఏకాదశి తిథి జూలై 5వ తారీఖు సాయంత్రం 6:58 ప్రారంభమై జూలై 6వ తారీఖు రాత్రి 9:14 వరకు ఉంది. ఉదయం తిథిని పరిగణనలోకి తీసుకుంటాం కాబట్టి జూలై 6వ తారీఖున తొలి ఏకాదశి పండుగను జరుపుకుంటాం. ఏకాదశిని దేవశయని ఏకాదశి లేదా హరిశయని ఏకాదశి అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజు నుండి చాతుర్మాస్య వ్రతదీక్ష ఆరంభమవుతుంది. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలోని శేష తల్పంపై 4 నెలల పాటు యోగనిద్రకు ఉపక్రమిస్తారు. మరలా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటారు. తొలి ఏకాదశి నుండి ఈ 4 నెలల చాతుర్మాస వ్రతాన్ని భక్తులు ఆచరిస్తారు. తొలి ఏకాదశి నాడు ఉపవాస దీక్షను ఆచరించి విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల చాలా మానసిక ప్రశాంతత, శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున చాలా ప్రాంతాలలో విష్ణుమూర్తికి పేలాల పిండిని నైవేద్యం కింద సమర్పిస్తారు. ఎంతో పవిత్రత, విశ్వాసం, ఆధ్యాత్మికత కలిగిన ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితాన్ని పొందవచ్చు. ఈ రోజున వీలైన వారు అన్నదానాన్ని లేక వస్త్రదానాన్ని చేయడం చాలా మంచిది. హిందూ సాంప్రదాయంలోని ప్రతి పండుగ ప్రకృతిలో వచ్చే మార్పుని ఉద్దేశించి మన శరీరానికి మేలు చేసే ఆచారాలను, పద్ధతులను మన పూర్వీకులు మనకు అందించారు. వీటిని ఆచరించడం వల్ల దైవం పట్ల భక్తి మరియు మన ఆరోగ్యం, మనసుకు ప్రశాంతత కలుగుతుంది. ఓం నమో నారాయణాయ.